హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి రోజు ఎంతో సింపుల్గా చేసుకొని నాలుగు రకాల పిండి వంటల్ని చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బూందీ లడ్డు చూద్దామండి. ఈ బూందీ లడ్డు అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఈ లడ్డు తయారు చేసుకోవడానికి ఒక బేషన్ తీసుకొని జల్లించి పెట్టుకున్న శనగపిండిని ఒక గిన్నె తీసుకున్నానండి. అలాగే చిటికెడు సాల్టు, అలాగే ఒక్క చిటికెడు వంట సోడా వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందామండి. చూసారు కదండి, పిండి అనేది ఇలాగా సాఫ్ట్గా మన దోశల పిండికి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారు కదండి, ఆయిల్ అనేది వేడైపోయింది. ఇప్పుడు మనం బూందీ గరిటెలో కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ గరిటని లైట్గా ప్రెస్ చేస్తూ ఇలాగా రౌండ్గా తిప్పుకోవాలండి. అప్పుడే మనకి పూసలు పూసల్లా పడతాయి అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మనం బూందీ అనేది తీసుకుందాం. లడ్డు చుట్టుకోవడానికి బూందీ అనేది మరీ క్రిస్పీగా ఎగనివ్వకూడదండి. పైన కొంచెం క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. అలా అయితేనే మనకి లడ్డూలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, ఇదే విధంగా బూందీ మొత్తం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు బూందీలోంచి ఒక నాలుగు గుప్పెళ్ళు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టి ఉంచుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాయి గిన్నెలో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పులను వేసి వేయించుకుందామండి. ఇవి కాస్తంత వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించుకుందాం. ఈ లడ్డూలోకి కిస్మిస్, జీడిపప్పు మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ గిన్నెతో కొంచెం ఎలుతుగా పంచదార తీసుకుందామండి. పంచదార ములిగే వరకు వాటర్ పోసుకుందాం. ఈ లడ్డూ చుట్టుకోవడానికి పంచదార అనేది మనకి లైట్ తీగపాకం వస్తే సరిపోతుందండి. మీరు స్వీట్ కాస్త ఎక్కువ తినేవాళ్ళైతే ఒక గిన్నె శనగపిండికి వచ్చేసి ఒక గిన్నె పంచదార వేసుకోవచ్చండి. చూసారు కదండి, మనకి తీగపాకం అనేది వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేయించి పెట్టుకున్న బూందీని వేసేసుకుందాం. మనం బూందీ కలుపుకోవడానికి కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకుంటే మొత్తం అంతా కలిపి ఒక్కసారే వేసేసుకోవచ్చండి. కలుపుకోవడానికి వీలుగా లేదని చెప్పేసి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతున్నాను. ఇలా ఒక్కసారి కలిపిన తర్వాత మిగతా బూందీని కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టిన పొడి కూడా వేసేసుకుందామండి. అలాగే కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాం.
ఇప్పుడు ఈ పాకంలో మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ నెయ్యితో సహా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకుందామండి. పంచదార పాకం అనేది పైకి ఇలా కనిపిస్తుంది కదండి, అది మనకి కొద్దిసేపు అయిన తర్వాత బూందీ మొత్తం పీల్చుకొని ఈ పాకం అనేది కనిపించదనమాట. చూసారు కదండి, ఇలా మొత్తం కూడా సర్ది పెట్టుకొని ఈ పంచదార పాకం మొత్తం బూందీకి పట్టే వరకు మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి బూందీకి పాకం మొత్తం కూడా పట్టేసి ఉంటుందండి. ఇంకా మనకి పాకం అనేది ఇంకా అలా ఉంది అనుకుంటే మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని నొక్కి పెట్టేసి మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుని లడ్డు అనేది మనకి ఎంత సైజు కావాలితే అంత సైజు లడ్డూలు అనేవి తయారు చేసి పెట్టుకుందామండి. చూసారు కదండి, ఇదే విధంగా లడ్డూలు మొత్తం కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఎంతో సింపుల్గా మనకి ఈ బూందీ లడ్డు అనేది రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బూందీ అచ్చు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ బూందీ అచ్చు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుందామండి. శనగపిండి అనేది జల్లించి తీసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి వేసుకుందాం. అలాగే చిటికెడు సాల్టు, ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. అలాగే పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందామండి. ఒక్కసారే వాటర్ పోయకూడదు, కొంచెం కొంచెం పోస్తూ పిండి అనేది కలుపుకోవాలి. పిండిలో ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదండి, మనకి వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. బూందీ గరిటె తీసుకుని బూందీ అనేది ఈ విధంగా పోసుకోవాలండి. మనకి బూందీ గరిటె లేకపోయినా జాలి గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెతో అయినా సరే మన బూందీ అనేది వేసుకోవచ్చు. చూసారు కదండి, మనకి ఇలాగా పూసలు పూసలుగా రావాలి. బూందీ అనేది అచ్చు వేసుకోవడానికైతే కొంచెం కరకరలాడుతూ వేగాలండి. లడ్డూకైతే అంత అలా వేగే పని ఉండదు. చూసారు కదండి, మంచి కలర్ వచ్చే వరకు బూందీ అనేది వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. బూందీలోని ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఒక బేషన్లో వేసేసుకుందామండి. మళ్ళా వాయి వేసేటప్పుడు గరిటె వెనక తిప్పి పిండిని నీట్గా తుడుచుకొని మళ్ళా ఈ విధంగా బూందీ అనేది వేసుకోవాలండి. లేకపోతే తోకలు తోకల్లా వచ్చేస్తాయన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇదే విధంగా బూందీ మొత్తం కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకుందామండి. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె బెల్లం తీసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ని పోసుకుందామండి. బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది కదండి. ఇప్పుడు బెల్లంలో ఇసుక తక్కువ ఉంటాయి కాబట్టి వడకట్టుకోవడం మంచిది. ఇలా వడకట్టుకొని గిన్నెని మళ్ళీ ఒక్కసారి శుభ్రంగా కడిగి బెల్లం నీళ్ళు పోసుకుందామండి.
ఈ అచ్చు పోసుకోవడానికి మనకి పాకం అనేది బాగా ముద్రపాకం రావాలండి. ప్లేట్లో వాటర్ పోసుకుని కొద్దిగంత బెల్లం పాకం వేసుకుని చూద్దామండి. మనం ఈ బెల్లం పాకం ఇలా పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలండి, ఇలాగా ముద్దలా ఉండకూడదు. పాకం అనేది కొంచెం ఉడికించుకుందామండి. మనకి అచ్చుకి పాకం ఉడికేటప్పుడు అర్థమైపోతుందండి, కలర్ చేంజ్ అయ్యి నురగలా వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనకి పాకం దగ్గర పడిందని అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ప్లేట్లో ఈ పాకాన్ని వేసుకుని ఒకసారి చూద్దామండి. పాకం అనేది గట్టిగా ఉండాలండి. ప్లేట్లో వేసి కొడితే టంగున సౌండ్ రావాలి, ఇరగ్గొడితే విరిగేటట్టు ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే మనకి అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలుపుకొని స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని ఈ బెల్లం పాకంలో వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. లేట్ చేయకుండా త్వరగా కలిపేసుకోవాలి, ఎందుకంటే గట్టి పాకం కాబట్టి మనకి బిగుసుకుపోతుంది. అందుకే ఫాస్ట్గా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఒక ప్లేట్కి ముందుగానే నెయ్యి రాసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బూందీని ఆ ప్లేట్లో వేసేసుకుందాం. అలాగే ఏదైనా గిన్నెకి కానీ బాక్స్కి కానీ నెయ్యి అప్లై చేసి పెట్టుకుని ఈ బూందీని ఈవెన్గా సర్దుకోవాలండి. ఇలా నెయ్యి రాయడం వల్ల అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ప్లేట్లో మొత్తం కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఈ బూందీ అచ్చు అనేది కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాకుకి నెయ్యి అప్లై చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాత అయితే మనకి ముక్కలు అనేవి కరెక్ట్గా రావండి. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇప్పుడు ముక్కలు అనేవి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బూందీ అచ్చు అనేది రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అరిసెలు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు ఈ అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అరిసెలు తయారు చేసుకోవడానికి రేషన్ బియ్యం నానబెట్టుకున్నానండి. రేషన్ బియ్యం అయితేనే మనకి అరిసెలు మెత్తగా వస్తాయన్నమాట. ఈ బియ్యాన్ని రెండు రోజులు నానబెట్టుకున్నానండి. రెండు రోజులు నానబెట్టుకోవడం వల్ల అరిసెలు మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నానండి. మనం ఒక గ్లాసు బెల్లానికి వచ్చేసి ఒకటిన్నర పడుతుంది, కానీ కొంచెం పిండి ఎగస్ట్రా ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్తో శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టి ఉంచుకుందామండి. ఇలాగా జాలిగిన్నెలో వేసి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇలా మన చేత్తో పట్టుకుంటే లైట్గా తడి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని పిండి పట్టుకుందాం.
అరిసెలకి పిండి అనేది వేడిగా ఉండకూడదండి, అందుకని మిక్సీని ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ పిండి అనేది పట్టుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఈ పిండిని జల్లించుకుందాం. పిండిని రెండుసార్లు జల్లించడం వల్ల అరిసెలు మెత్తగా వస్తాయండి. ఇదే విధంగా పిండి మొత్తం కూడా జల్లించి పక్కన పెట్టుకున్నాను. పిండి అనేది తడి ఆరకుండా ఉండాలంటే చేత్తో నొక్కిపెట్టి మూత పెట్టేసి పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తురుము తీసుకోవాలండి. ఒక గ్లాసు బెల్లానికి గ్లాసున్నర బియ్యం సరిపోతాయి అన్నమాట. అలాగే ఒక స్పూన్ పంచదార వేసుకుందాం. అలాగే కొద్దిగంత వాటర్ పోసుకుందామండి. వాటర్ మరీ ఎక్కువ పోస్తే పాకం లేట్ అయిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ గిన్నెలో అయితే బెల్లం కరిగించుకున్నామో అదే గిన్నెని ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇలాగా తిప్పుకుంటూ మనకి పాకం వచ్చిందో లేదో చూసుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, ఇలాగ ప్లేట్లో కొంచెం బెల్లం పాకం వేసుకున్న తర్వాత ఒక్కసారి తీసి చూసుకోవాలి. ఇలాగా మన చేత్తో పట్టుకుంటే ఇలాగ తీగలా పడకూడదండి. మళ్ళా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళా నీళ్ళల్లో వేసి చూసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు ఈ పాకాన్ని దగ్గరికి చేత్తో తీయాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఉండలా ఫామ్ అవ్వాలండి. చూసారు కదండి, ఇలాగ మనకి ఇలా ఉండలా వస్తే అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి. పాకం అనేది ఇలా ఉంటే అరిసెలు మెత్తగా వస్తాయండి. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే మనం బియ్య పిండి ఎక్కువే ఉంచుకోవాలండి. ఒక్కొక్కసారి బెల్లంలో ఎక్కువ పిండి పట్టొచ్చు లేదా తక్కువ పిండి పట్టొచ్చు. అందుకని చెప్పేసి కొంచెం ఎగస్ట్రా ఉండడం మంచిది. చూసారు కదండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా పిండి వేస్తే గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇలాగా పిండిని తీస్తే ముద్దలా రావాలండి. మన చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుకుందాం. స్టవ్ మీద ఆయిల్ వేడవుతుందండి. ఈలోగా మనం ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ని కట్ చేసి పక్కన పెట్టి ఉంచుకుందాం. మనకి అరిసెలు అనేవి ఎంత సైజు కావాలో అంత పిండి ముద్దను తీసుకోవాలండి. అరిసెల్ని ఈ విధంగా కవర్ మీద చేసుకోవాలి. ఈ అరిసెలు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే అరిసెలు అనేవి చక్కగా పొంగుతాయి.
చూసారు కదండి, ఇలా మనకి అరిసె నూనెలో వేయగానే పైకి పొంగాలన్నమాట. రెండు సైడ్లు కూడా లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. అరిసె అనేది చాలా త్వరగా వేగిపోతుంది, అందుకే ఎక్కువసేపు అనేది ఉంచకూడదు. చూసారు కదండి, ఇప్పుడు ఈ అరిసెను తీసేసుకుందాం. ఇప్పుడు ఈ అరిసెల్ని మనం అరిసెలు ఒత్తుకునే ఆటలతో అయినా చేసుకోవచ్చండి. లేకపోతే ఇలాగా బాక్స్ పెట్టుకొని పైన ఏదైనా బాక్స్ పెట్టి లైట్గా ఫ్రెష్ చేస్తే సరిపోతుందండి. ఇదే విధంగా మిగతా అరిసెలు కూడా చేసేసుకుందామండి. ఈ అరిసెలకి పిండి అనేది రెండుసార్లు జల్లించుకుంటే అరిసెలు చాలా మెత్తగా వస్తాయండి. చూసారు కదండి, మనకి ఎంతో సింపుల్గా ఈ అరిసెలు అనేవి కూడా రెడీ అయిపోయినాయి. అలాగే ఇప్పుడు మైదా పిండితో గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. గవ్వలు అనేవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే చాలా గుల్లగా కూడా వస్తాయన్నమాట. ఈ గవ్వలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు కప్పుల మైదా పిండి, అలాగే మూడు స్పూన్ల బొంబాయి రవ్వ తీసుకుందామండి. చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూడు స్పూన్ల వరకు వేడి వేడి నెయ్యి వేసుకుందామండి. ఇలా వేయడం వల్ల గవ్వలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. నెయ్యి అనేది వేడిగా ఉంటుంది కదండి. ముందుగా స్పూన్తో కలుపుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత చేత్తో కలుపుకుందామండి. చేత్తో మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందాం. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒక్కసారే పోయకూడదు. చూసారు కదండి, ఇలాగా ముద్దలా వచ్చేటట్టు కలుపుకుందాం. మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలండి. పిండి అనేది నానితే గవ్వలు చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనిపై ఒక తడి క్లాత్ వేసేసుకుని మూత పెట్టి పక్కన ఉంచేసుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత మనకి పిండి అది నాని చాలా బాగుంటుందండి. చూసారు కదండి, పిండి చక్కగా నానింది. ఇప్పుడు మనం ఈ పిండిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఉండలు అనేవి చిన్న చిన్నవిగా చేసుకోవాలండి. మరీ పెద్దవి చేస్తే మనకి గవ్వలు వేగడానికి టైం ఎక్కువ పట్టేస్తుందండి. అందుకే కొద్దిగా చిన్న చిన్నగా చేసుకోవడం మంచిది. ఇప్పుడు గవ్వలు తయారు చేసుకుందామండి. మీకు గవ్వల బల్ల ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. గవ్వల బల్ల లేని వాళ్ళు ఇలాగా మెస్ గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెతో ఇలాగా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇదే విధంగా గవ్వలు మొత్తం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. అలాగే స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ లైట్గా వేడైతే సరిపోతుందండి. బాగా వేడిగా ఉంటే పైన మాడిపోయి లోపల పిండి అనేది కుక్ అవ్వదండి. ఇలాగా లైట్గా వేడిగా ఉంటే సరిపోతుంది.
ఇలాగా గవ్వలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేసేయాలండి. తర్వాత గరిటతో కలుపుకుంటూ అన్ని వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. గవ్వలు అనేవి వేగితే మనకి పైన నురగనేది తగ్గిపోతుందండి. కలర్ చేంజ్ అవుతుంది, పైన నురగ మొత్తం కూడా తగ్గిపోతుందన్నమాట. ఈ విధంగా ఉంటే గవ్వలు వేగిపోయినట్టేనండి. గవ్వలు మొత్తం కూడా ఇలా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గవ్వలకి పాకం రెడీ చేసుకుందామండి. నేను ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. గవ్వలకి తీగ పాకం వస్తే సరిపోతుందండి. బెల్లం అనేది తుక్కు ఇసుక లేకుండా నీట్గా ఉందండి, అందుకే నేను వడకట్టుకోవట్లేదు. చూసారు కదండి, ఇలా మొత్తం కూడా బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. చూసారు కదండి, మనకి ఇలా పాకం వస్తే సరిపోతుంది. వేళ్ళ మధ్యన ఇలాగ తీగలా ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గవ్వలను వేసేసుకుందాం. ఈ బెల్లం పాకంలో మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ గవ్వల్ని ఒక ప్లేట్లో వేసి ఆరబెట్టేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సంక్రాంతి రెసిపీస్ అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.